అలా 12వ రోజు యుద్ధం పూర్తయింది మహారాజా అని సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, సంజయ, నిజంగానే అలా పాండవ వీరుల్లో ఒక గొప్ప వీరుణ్ణి అంతం చేసే అవకాశం ఉంది అంటావా అని అడిగితే దానికి సమాధానంగా సంజయుడు, అవును మహారాజా, ఆచార్య ద్రోణుడు అన్నట్టు ఒకవేళ అర్జునుణ్ణి దూరంగా తీసుకుని వెళ్తే ఈ పద్మవ్యూహం రేపు పాండవులను తునాతునకలు చేసేస్తుంది, అంత ప్రమాదకరమైన వ్యూహం అది అని చెప్తారు. ఆ మాటలు విని ధృతరాష్ట్రుడికి కొంచెం నమ్మకం వస్తుంది. ఇక సూర్యోదయం అయ్యింది. పాండవ వీరులందరికీ శిబిరాల్లో ఉన్న బంధువులు ఎంతో ప్రేమగా వీడ్కోలు చెప్పారు. ఇరువైపు సైన్యాలు యుద్ధభూమికి చేరుకున్నాయి. మరి తర్వాత ఏం జరగబోతుంది? Hello guys, welcome back to CJ stories Mahabharatam episode number 45. అలా యుద్ధ స్థలానికి చేరుకున్న వెంటనే త్రిగర్తరాజులు అర్జునుడి దగ్గరకు వచ్చి, అర్జున, నిన్న సూర్యాస్తమయ సమయానికి భయపడి పారిపోయావు, అయినా పర్వాలేదు, నీ వీరత్వాన్ని చూపించుకునే అవకాశం మేము ఇంకోటి ఇస్తాము, మేము నిన్ను యుద్ధానికి ఆహ్వానిస్తున్నాము అర్జున అని అంటారు. వెంటనే అర్జునుడు ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, అనుమతిని ఇవ్వండి అన్నయ్య, నిన్న నేను ఏ పనినైతే మధ్యలో ఆపేసి వచ్చేసానో ఆ పనిని ఈరోజు పూర్తి చేసుకుని తిరిగి వస్తా అని అంటారు. సరే వెళ్ళు అర్జున అని ధర్మరాజు చెప్పినా సరే అతని మనసులో ఏదో ప్రమాదం జరగబోతుంది అని మాత్రం అనిపిస్తుంది. సరిగ్గా అర్జునుడు వెళ్ళిపోవటం చూసిన ద్రోణుడు వెంటనే తన ఖడ్గాన్ని పైకెత్తి ఒక చక్ర వ్యూహంలో తిప్పుతాడు. వెంటనే కౌరవ సైన్యం అటు ఇటు పరిగెడుతున్నారు. తుమ్ము చాలా ఎక్కువగా ఉండటం వలన పాండవులకి ఏం జరుగుతుందో కూడా అర్థం కావటం లేదు. కాసేపటికి శబ్దం ఆగింది, దుమ్ము తగ్గింది. అక్కడ చూసిన దృశ్యం పాండవ సైన్యం కంట్లోనే భయాన్ని లేపింది. ఎందుకంటే కౌరవ సైన్యం నించున్నది వ్యూహాల్లోనే అన్నిటికన్నా ప్రమాదకరమైన వ్యూహమైన పద్మవ్యూహం. వెంటనే భీముడు ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, అన్న, ఈ పద్మవ్యూహాన్ని ఛేదించగలిగేవారు ప్రపంచంలో నలుగురు మాత్రమే ఉన్నారు. ఒకటి ద్రోణుడు, రెండు శ్రీకృష్ణుడు, మూడు ప్రద్యుమ్నుడు, అలానే నాలుగు అర్జునుడు. ప్రస్తుతం మన దగ్గర ఉండే వాళ్ళెవ్వరికీ ఈ వ్యూహాన్ని ఛేదించటం రాదు అన్న అని అంటాడు. అది విని ధర్మరాజుకి అర్థమవుతుంది, అర్జునుడిని దూరంగా తీసుకొని వెళ్ళటం కూడా కౌరవ పథకంలో ఒకటే అని. వెంటనే ధర్మరాజు తన రథం యొక్క ముందు భాగంపై కాలు పెట్టి, ఎవరు భయపడకండి, మన బలాన్ని పూర్తిగా ఉపయోగించి యుద్ధం చేస్తే శత్రువులు ఎంత పెద్ద వ్యూహాలు వేసినా సునాయాసంగా ఛేదించగలం, కాబట్టి ధైర్యంగా ఉండండి, ధైర్యంగా పోరాడండి అని చెప్తారు. ఇక యుద్ధం మొదలవుతుంది. పాండవ సైన్యంలో ఉన్న భీముడు, ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, సాత్యకి, ద్రుపదుడు, అభిమన్యుడు, ఉప పాండవులు ఇలా వీళ్ళందరూ కలిపి ఒకేసారి యుద్ధం చేస్తున్న ద్రోణుని నడిపిస్తున్న ఆ మహావ్యూహానికి దగ్గరకు కూడా చేరుకోలేకపోతున్నారు. ఈ పద్మవ్యూహం ఎలా ఉంటుంది అంటే, ఒక వ్యూహంలో 7 చక్రాలు ఉంటాయి. మొదటి 2 చక్రాల్లో గుర్రాలపై ఉండే వీరులు ఉంటారు. తరువాత చక్రాల్లో ఏనుగుపై యుద్ధం చేసే వీరులు ఉంటారు. ఇక చివరి చక్రాలలో కాళ్ళపై నడిచి యుద్ధం చేసే సైనికులు అలానే మహావీరులు ఉంటారు. అలా ప్రతి చక్రానికి ఒక మహావీరుడు రక్షణగా ఉంటాడు. అలా ఆ చక్ర వ్యూహం ముందుకి కదులుతూ ఒక చక్రంలా తిరుగుతూ బాణాలని, అస్త్రాలని, నిప్పుల వర్షాన్ని కురిపిస్తుంటే పాండవ సైన్యం దగ్గరకు కూడా వెళ్ళలేకపోతున్నారు. ఆ రోజు పాండవ సైన్యం కేవలం 2 అక్షౌహిణీల సైన్యంతో మాత్రమే యుద్ధానికి వచ్చారు. అందులో చాలా వరకు సైన్యం మొదటి గంటలోనే ధ్వంసం అయిపోయింది. కనీసం ఎవరు ఆయుధాలను కూడా పట్టుకోవటానికి భయపడుతున్నారు. ధర్మరాజు మనసులో భయం మొదలైంది. అనవసరంగా వీళ్ళందరి చావుకు నేనే కారణమవుతున్నా అని బాధతో అలా తన రథం మీద కూలబడిపోయాడు. ఇక పాండవ శిబిరంలో కూడా ప్రచారం మొదలైంది. ఈ రోజు ద్రోణుడు అలానే కౌరవ సైన్యం మన సైన్యాన్ని ధ్వంసం చేసేస్తున్నారు, ఈ రోజుతో ఈ కురుక్షేత్ర యుద్ధం పూర్తవుతుంది అని. ఇంతలో వెనక నుండి నేను వెళ్తాను పెద్దనాన్న అని ఒక గొంతు వినిపిస్తుంది. ఎవరు అని వెనక్కి తిరిగి చూస్తే అది అర్జునుడి 16 ఏళ్ల పుత్రుడైన అభిమన్యుడు. అలా అభిమన్యుడు ముందుకు వచ్చి, నేను వెళ్తా పెద్దనాన్న, నా తల్లి కడుపులో ఉన్నప్పుడే ఈ వ్యూహాన్ని ఛేదించి లోపలికి ఎలా వెళ్ళాలి అని నా తండ్రి అర్జునుడు చెప్తుంటే విని నేర్చుకున్నా, కాబట్టి నేను వెళ్ళగలను. కానీ లోపలికి వెళ్ళాక తిరిగి బయటికి ఎలా రావాలి అనే విషయం మాత్రం నాకు తెలియదు అని అంటారు. వెంటనే ధర్మరాజు, వద్దు పుత్ర, లోపల ఉన్నది అంగరాజ కర్ణుడు, ఆచార్య ద్రోణుడు, వాళ్ళని నువ్వు ఒక్కడవే ఎదుర్కోలేవు, పైగా నీకు బయటికి వచ్చే మార్గం కూడా తెలియదు అంటున్నావు, కాబట్టి ఈ ఆలోచనని విరమించుకో అని అంటారు. వెంటనే అభిమన్యుడు, దానికి కూడా నా దగ్గర ఒక ఉపాయం ఉంది పెద్ద తండ్రి, మీరు నా వెనకతలే లోపలికి రండి, కలిసి లోపలికి వెళ్దాం, తర్వాత ఎలా వెళ్ళామో అలానే కలిసి బయటికి వచ్చేద్దాం అని అంటాడు. అది విని భీముడు, నిజమే అన్న, అభిమన్యుడు చెప్పింది కూడా సరైన ఉపాయమే, పైగా మనకి ఇది తప్ప మరొక మార్గం కూడా లేదు అని అంటారు. సరే అభిమన్యు వెళ్ళు, కానీ ఏదైనా ప్రమాదం అయితే వెంటనే తిరిగి వచ్చే, ఈ మాట నువ్వు నాకు ఇవ్వాలి అని అంటారు. నేను మీకు మాట ఇస్తున్నాను పెద్ద తండ్రి, ఏదైనా ప్రమాదం వస్తే నేను వెంటనే తిరిగి వెనక్కి వచ్చేస్తా అని అంటాడు. ఇక ఈ రోజు పాండవ సైన్యాన్ని ధ్వంసం చేసేబోతున్నాం అని ధీమాగా ఉన్న కౌరవ సైన్యం వైపు ఒక రథం కాంతి వేగంతో వెళ్తుంది. అటు ఇటు పడుతున్న పెద్ద పెద్ద పేలుణ్ణి తప్పించుకుంటూ దూసుకొస్తుంది. అది ఎవరు అని అందరూ జాగ్రత్తగా చూస్తే అది అభిమన్యుడు. అది చూసిన ద్రోణుడు అర్జునుడు కొడుకంటే ఇలా ఉండాలి కదా అనుకున్నాడు. అలా వేగంగా వస్తున్న అభిమన్యుడు తన ధనస్సును పైకి ఎత్తి ఒక అస్త్రాన్ని వదులుతారు. ఆ అస్త్రం గాలిలోకి వెళ్ళాక ఒక తోక చుక్కలా మారి కౌరవ సైన్యం మీద పడి అభిమన్యుడికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తుంది. అందులో నుండి లోపలికి అభిమన్యుడు ప్రవేశిస్తాడు. ఇక వెళ్ళటం వెళ్ళటమే ఒక చక్రంలా గుండ్రంగా తిరుగుతూ అన్ని వైపులా కొన్ని వందల బాణాల్ని వదులుతున్నాడు. అభిమన్యుడి రథాన్ని కూడా ఎవరు ముట్టుకోలేకపోతున్నారు. ఇక పద్మవ్యూహం బయటకు అంటే పాండవ సైన్యం మీదకి అస్త్రాలను వేయటం ఆపేసి కౌరవ సైన్యం మొత్తం అభిమన్యుడితోనే యుద్ధం చేస్తున్నారు. ఇక బయట నిల్చొని చూస్తున్న పాండవులకు అస్త్రాల శబ్దం, కౌరవులు గాలిలోకి ఎగిరి కింద పడిపోవటం ఇవన్నీ కనిపిస్తుంది. ఇక లాభం లేదు అని కౌరవ సైన్యంలో ఉన్న పెద్ద పెద్ద వీరులైన దుర్యోధనుడు, కర్ణుడు, ద్రోణుడు, అశ్వత్థామ, శకుని, కృపాచార్య వీళ్ళందరూ కలిపి ఆకాశంలోనికి కొన్ని వందల బాణాలను వదిలారు. మళ్ళీ అభిమన్యుడు ఒక చక్రంలా తిరుగుతూ ఒక అస్త్రంతో ఆ బాణాలన్నిటినీ గాలిలోనే ధ్వంసం చేశాడు.
వెంటనే కర్ణుడు అభిమన్యుడు ఎదుటికి రాగానే అభిమన్యుడి కంట్లో స్వయంగా అంగరాజ కర్ణుడితోనే యుద్ధం చేస్తున్నా అని భయం ఏమాత్రం కనిపించట్లేదు. చాలా ధైర్యంగా కర్ణుడిపైకి అస్త్రాలను వేస్తున్నాడు. అభిమన్యుడు చేస్తున్న యుద్ధానికి కర్ణుడు కూడా ఆశ్చర్యంలో అలా చూస్తున్నాడు. అలా అభిమన్యుడు ఒక బలమైన అస్త్రాన్ని వేసేసరికి ఆ అస్త్రం నేరుగా వెళ్లి కర్ణుడి ఛాతిలో గుచ్చుకుంటుంది. కర్ణుడు గాయపడతారు. వెంటనే అక్కడికి శల్య మహారాజు చేరుకుంటాడు. అభిమన్యుడు ఒక అస్త్రంతో శల్యుని రథాన్ని కూల్చి తన ఛాతిలో బాణాలను దించుతాడు. గాయపడి అక్కడే కింద పడిపోయి ఉండిపోతాడు. వెంటనే శల్యుడు సోదరుడు కోపంగా అక్కడికి వచ్చి అభిమన్యుడితో యుద్ధం చేస్తున్నాడు. అయినా పెద్దగా ఏం మారిపోలేదు. శల్యుడు పడిన దగ్గర ఆ పక్కనే తన సోదరుడు కూడా గాయాల పాలై పడిపోయాడు. అతనికి ఎదురు రావటానికి ఎవ్వరూ ధైర్యం చేయటం లేదు. ఇంతకు ముందు వరకు ఉన్న ధీమా ఇప్పుడు కౌరవ సైన్యంలో కనపడటం లేదు. వాళ్ళు ఎటు చూసినా వాళ్ళకి అభిమన్యుడే కనిపిస్తున్నాడు. ఇంతలో అభిమన్యుడు వెనక్కి పాండవ సైన్యం దుక్కు చూసి ఇదే సరైన సమయం, రండి అన్నట్టుగా సైగ చేస్తాడు. వెంటనే బయట ఉన్న పాండవ వీరులు కాంతి వేగంతో పద్మవ్యూహం దగ్గరకు చేరుకున్నారు. లోపలికి వెళ్దాం అనే సమయానికి వాళ్ళ ముందు ఒక పెద్ద పేలుడు సంభవిస్తుంది. దానివల్ల అటుగా వెళ్తున్న కొంతమంది పాండవ వీరులు మరణించారు. అసలు అది వేసింది ఎవరు అని వెనక్కి తిరిగి చూస్తే అక్కడికి జయద్రథుడు తన సైన్యంతో చేరుకున్నాడు. జయద్రథుడిని చూసిన భీముడు, తప్పు చేశాం జయద్రథ, నిన్ను ఆ రోజే వధించవలసింది, పోని ఇప్పుడు ఇక్కడే నీ ప్రాణాలను తీస్తా అని భీముడు జయద్రథుడితో యుద్ధానికి దిగుతాడు. ఎంత ప్రయత్నించినా జయద్రథుడిని భీముడు ఏం చేయలేకపోతున్నాడు. అలానే పాండవ సైన్యంలో ఒక్కరు కూడా లోపలికి వెళ్ళలేకపోతున్నారు. భీముడే ఏం చేయలేకపోవడం చూసి పాండవ సైన్యం అంతా ఇంకా ఆశ్చర్యంలో ఉన్నారు. అసలు ఏం జరిగింది, జయద్రథుడు ఇంత బలంగా ఎలా మారాడు అని ఎవ్వరికీ అర్థం కాలేదు. అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, ఆ రోజు అరణ్యవాసంలో పాండవులు జయద్రథుడిని అవమానించి వదిలేసిన తరువాత ఆ అవమానాన్ని తట్టుకోలేక జయద్రథుడు ఆ మహాశివుడికి ఎన్నో సంవత్సరాలు ఘోర తపస్సును చేశాడు. దానివల్ల అతనికి ఒక వరం ఉంది. అర్జునుడు లేని ఒక రోజు పాండవ సైన్యం మొత్తాన్ని ఆపగలడు. ఆ శక్తి తనకి ఉంది. అది సరిగ్గా ఇక్కడ ఉపయోగిస్తున్నాడు. పాండవులు ఎంత ప్రయత్నించినా వ్యూహం దగ్గరకు కూడా రాలేకపోతున్నారు. వెంటనే అభిమన్యుడు మరొక పక్క మార్గాన్ని ఇస్తే అక్కడికి కూడా కాంతి వేగంతో చేరుకొని అక్కడ కూడా అడ్డుకుంటాడు. పాండవులు ఏం చేయలేకపోతున్నారు. వెంటనే ధర్మరాజు, అభిమన్యు వెంటనే వెనక్కి తిరిగి వచ్చే అని అంటారు. లోపల నుండి ఇదంతా చూస్తున్న అభిమన్యుడు ఒక్క క్షణం ఆకాశం దుక్కు చూస్తాడు. నన్ను క్షమించండి పెద్ద తండ్రి, నేను మీకు ఇచ్చిన మాట తప్పుతున్నాను. ఒకవేళ నేను ఇప్పుడు వెనక్కి తిరిగి వచ్చేస్తే నేను భయపడినట్టు ఉంటుంది, అది నా తండ్రికి అవమానం. కాబట్టి నేను ఆ పనిని చెయ్యలేను. పెద్ద తండ్రి నన్ను నమ్మండి, నేను వెళ్తాను, నేను ఇది చేయగలను. ద్రౌపది మాతను అవమానించిన వీళ్ళని ఖచ్చితంగా నేను అంతం చేస్తాను. ఈ రోజు కౌరవ సైన్యాన్ని ఆపి మన సైన్యాన్ని కాపాడే అవకాశం, నమ్మకం నా మీద పెట్టండి అని చెప్పి ముందుకి తిరిగి తన ధనస్సును పైకి ఎత్తేసరికి హఠాత్తుగా ఆ ధనస్సుకి ఏదో శక్తి వస్తుంది. ఇంకా ఆ ధనస్సు నుండి వదిలే ఒక్కొక్క బాణం ఒక్కొక్క పిడుగు పడినంత విధ్వంసం జరుగుతుంది. ఒక 100 మంది రాజులు వచ్చి అభిమన్యుడిని చుట్టుముట్టేశారు. ఒకేసారి బాణాలను వేసేసరికి అభిమన్యుడు తన రథ ముందు భాగం మీద కాలు పెట్టి ఆకాశంలోనికి గాంధర్వ అస్త్రాన్ని వదులుతాడు. ఆ అస్త్రం గాల్లోనే ఆ బాణాలన్నిటినీ ధ్వంసం చేసి ఆ రాజుల తలను తెంచేస్తుంది. ఆ దృశ్యాన్ని చూసిన కౌరవ సైన్యం మొత్తం ఆశ్చర్యపోయారు. భయంతో చెమటలు పడుతున్నాయి. అభిమన్యుడు ఒక క్రూరమైన సింహం వేటకు వెళ్తే ఎలా ఉంటుందో అలా అస్త్రాలతో విరుచుకుపడుతున్నాడు. ఒక అస్త్రంతో చేతులు తెగితే మరొక అస్త్రంతో కాళ్ళు తెగిపోతున్నాయి. తలలు తెగి నేల మీద పడిపోతుంది. చక్రవ్యూహం తిరగడం ఆపేసింది. సరిగ్గా అభిమన్యుడు కౌరవ సైన్యం మధ్యలో ఉండటం వలన ప్రతి దిక్కు నుండి అభిమన్యుడి మీదకు బాణాలు వస్తున్నాయి. కానీ అభిమన్యుడు వాటిని ఎంతో సునాయాసంగా ధ్వంసం చేస్తున్నాడు. వెంటనే అక్కడికి కర్ణుడు మరొకసారి చేరుకొని అభిమన్యుడితో యుద్ధం చేస్తున్నాడు. కానీ ఈసారి ముందు కన్నా ఆగ్రహంతో అభిమన్యుడితో యుద్ధం చేస్తున్నాడు. కర్ణుడు వదులుతున్న అస్త్రాలని ఎంతో ధీటుగా అభిమన్యుడు ఎదుర్కొంటున్నాడు. అలా అభిమన్యుడు వదిలిన ఒక బాణం కర్ణుడి రథం యొక్క గుర్రానికి తగులుతుంది. వెంటనే ఆ గుర్రాలు ఆ రథాన్ని ఎటో తీసుకుని వెళ్ళిపోతాయి. అప్పుడు అక్కడికి దుశ్శాసనుడు చేరుకుంటాడు. అతన్ని చూసిన అభిమన్యుడు, ఈరోజు నా నుంచి మిమ్మల్ని ఎవరు కాపాడుతారో నేను చూస్తా. నా తల్లి ద్రౌపదిని అవమానించినందుకు ప్రతీకారాన్ని నేను ఈ రోజు తీర్చుకుంటా అని బాణాల వర్షాన్ని దుశ్శాసనుడి మీదకి కురిపించాడు. అందులో చాలా బాణాలు దుశ్శాసనుడికి తగిలి కింద పడిపోయాడు. దుశ్శాసనుడు కింద పడిపోయిన దగ్గరికి అభిమన్యుడు తన రథాన్ని తీసుకుని వెళ్ళి, మిమ్మల్ని చంపుతా అని నా పెద్ద తండ్రి భీముడు ప్రతిజ్ఞ చేశారు, అందుకే మిమ్మల్ని వదిలేస్తున్నా అని ఇంకాస్త ముందుకు వెళ్ళేసరికి దుర్యోధనుడు అడ్డుపడతాడు. దుర్యోధనుడితో పాటు అతని కొడుకైన లక్ష్మణుడు కూడా అక్కడే ఉంటాడు. లక్ష్మణుడు అభిమన్యుని ఎదుటికి రాగానే అభిమన్యుడు, సోదరా లక్ష్మణ, ముందు నా నుండి నిన్ను కాపాడారు, ఇప్పుడు నిన్ను కాపాడటానికి కూడా ఎవరు రారు, నువ్వు యుద్ధానికి వస్తే నీ మరణం తథ్యం అని అంటారు. వెంటనే లక్ష్మణుడు కోపంతో ఒక బాణాన్ని అభిమన్యుడిపైకి వదిలితే అది అభిమన్యుడు రథం పక్క నుండి వెళ్తుంది. వెంటనే కోపంతో అభిమన్యుడు అస్త్రాల వర్షాన్ని కురిపిస్తాడు. ఒక అస్త్రంతో తన రథాన్ని ధ్వంసం చేస్తాడు. లక్ష్మణుడు కింద పడిపోయి పూర్తిగా గాయపడిపోతే ఒక అస్త్రంతో తన శరీరంలోనికి బాణాలను దింపేస్తాడు. అలా మోకాళ్ళ మీద పడిపోయిన లక్ష్మణుడి దగ్గరకు అభిమన్యుడు రథం మీద వచ్చి ఆగుతాడు. ఇదంతా చూస్తున్న దుర్యోధనుడికి తన కొడుకు చనిపోతాడేమో అనిపించి అడ్డు వచ్చిన వాళ్ళందరినీ తోసుకుంటూ అక్కడికి చేరుకుంటాడు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోతుంది. అభిమన్యుడు లక్ష్మణుడిని అంతం చేస్తాడు. మూర్ఖుడు అభిమన్యు అని గట్టిగా అరుస్తూ దుర్యోధనుడు అభిమన్యుడి మీదకు వస్తున్నాడు. కానీ అభిమన్యుడు దుర్యోధనుడిని చూడగానే అపారమైన కోపంతో రగిలిపోతున్నాడు. ద్రౌపదికి దుర్యోధనుడు చేసిన అవమానాన్ని గుర్తు తెచ్చుకొని ఒక కాలరుద్రుడిలా దుర్యోధనుడి మీద ఎగిసి పడుతున్నాడు. బాణాలతో ముంచేస్తున్నాడు. అలా దుర్యోధనుడికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అభిమన్యుడు వదిలిన చాలా బాణాలు దుర్యోధనుడి ఛాతి మీద తగిలి దుర్యోధనుడు కూడా గాయపడిపోతాడు. వెంటనే అభిమన్యుడు మరొకసారి కౌరవ సైన్యంపై దాడి చేస్తున్నాడు. అన్ని వైపుల నుండి యుద్ధం చేస్తున్నా ఒక్కరు కూడా అభిమన్యుడి రథాన్ని ముట్టుకోలేకపోతున్నారు. అభిమన్యుడి ఒంటి మీద చిన్న గీతను కూడా పెట్టలేకపోయారు. అలా అభిమన్యుడు అక్కడ విజృంభాన్ని చూపిస్తున్నాడు. కింద పడిపోయిన దుర్యోధనుడు పరిగెట్టుకుంటూ ద్రోణుడి దగ్గరికి వెళ్ళి, ఆచార్య ద్రోణ, ఈరోజు మనం అభిమన్యుడిని అడ్డుకోలేకపోతే మన సైన్యం మొత్తాన్ని ధ్వంసం చేసేస్తాడు. నాకు తెలిసి అర్జునుడు కూడా ఇంత భయంకరంగా ఎప్పుడు యుద్ధం చేయడు అని అంటారు. వెంటనే ద్రోణుడు కర్ణుడి దిక్కు చూసి, అభిమన్యుడు అర్జునుడి కొడుకు కాబట్టి అర్జునుడు ఖచ్చితంగా అభిమన్యుడికి కవచధారణ అనే విద్యను నేర్పించి ఉంటాడు. ఈ విద్య తెలిసిన వాళ్ళ కవచం మీద బాణాలను వెయ్యలేము, కానీ ఒక మార్గం ఉంది కర్ణ. అభిమన్యుడిని అంతం చేయాలి అంటే ఒక మార్గం ఉంది. మొదట తన రథాన్ని ధ్వంసం చేసి తన ఆయుధాన్ని ధ్వంసం చేయగలిగితేనే మనం అభిమన్యుడిని అంతం చేయగలం అని అంటారు. ఇంతలో ఇక్కడ గాతపుత్రుడు అనే ఒక వీరుడు అభిమన్యుడి మీదకు యుద్ధానికి వస్తాడు. వీళ్ళిద్దరి మధ్య ఒక ఘోర యుద్ధం జరుగుతుంది. గాతపుత్రుడు వదులుతున్న అస్త్రాలకు అభిమన్యుడు ఎదుర్కొంటూ ఒక అస్త్రాన్ని వదిలేసరికి అతని ఆయుధం ధ్వంసమైపోయింది. వెంటనే ఒక రెండు బాణాలను వదిలేసరికి ఆ రెండు బాణాలు అతని రెండు చేతులు తెగిపోయాయి. తరువాత రెండు బాణాలతో అతని రెండు కాళ్లను నరికి మరొక బాణంతో తన తలను తెంచేశాడు. అలా అతని తల గాలిలోకి ఎగిరి కింద పడింది. అది చూసిన కౌరవ సైనికుల కళ్ళల్లో భయం పుట్టింది. వాళ్ళ శరీరం చెమటలతో తడిచిపోయింది. అభిమన్యుడు మాత్రం అల్లు పెరగని వీరుల్లా పోరాడుతున్నారు. వెంటనే కర్ణుడు, కానీ ఆచార్య, మనం అలా చేస్తే అది ఒక వంచన అవుతుంది. ఒక వీరుడితో ఒక వీరుడే పోరాడాలి, అది గౌరవ పద్ధతిలో పోరాడాలి అని అంటే వెంటనే దుర్యోధనుడు, మనం ఇక్కడ ధర్మ యుద్ధం చేయటానికో లేకపోతే ధర్మ సూక్తులు చెప్పటానికో రాలేదు మిత్రమా కర్ణ, మనం యుద్ధం గెలవటానికి వచ్చాం. ఏది చేసైనా యుద్ధాన్ని గెలుస్తాం. ఇక ఈ మూర్ఖుణ్ణి ఈ రోజు ఇక్కడే మట్టిలో కలిపేస్తాం అని అంటాడు. ఇక కౌరవ సైన్యంలో ఉన్న వీరులందరూ అభిమన్యుడు ఎదుటకు వచ్చి యుద్ధం చేస్తున్నారు. వెంటనే ద్రోణుడు కర్ణుడి దుక్కు చూసి సైగ చేస్తాడు. కర్ణుడు గురిపెట్టి అభిమన్యుడి రథసారథిని చంపేస్తాడు. వెంటనే అభిమన్యుడు ఏ మాత్రం కూడా భయపడకుండా తన రథం యొక్క తాడుని ఒక చేత్తో పట్టుకొని అటు ఇటు తిప్పుతూ యుద్ధం చేస్తున్నాడు. వెంటనే ద్రోణుడు కృపాచార్యుడు కలిపి ఒక రెండు అస్త్రాలను వదిలేసరికి అవి పెద్ద శబ్దాలు చేసుకుంటూ వెళ్లి అభిమన్యుడి రథాన్ని ధ్వంసం చేస్తుంది. అభిమన్యుడు గాలిలోకి ఎగిరి కింద పడిపోతాడు. కింద పడిపోయినా కూడా లేచి అతని ధనస్సుతో మీద పడిపోతున్న సైన్యాన్ని నాశనం చేస్తున్నాడు. వెంటనే కర్ణుడు ఒక బాణాన్ని వదిలేసరికి అది సరిగ్గా అభిమన్యుడి ధనస్సుని విరిచేస్తుంది. అభిమన్యుడు నేల మీద పడిపోతాడు. అలా అభిమన్యుడు నేల మీద పడిపోయాడు అని తెలియగానే ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చారు. కానీ పడిపోయిన అభిమన్యుడు పక్కనే ఉన్న రెండు ఖడ్గాలను తీసి అతని మీదకు వస్తున్న వారిని నరికేస్తున్నాడు. తలలు తెగి పడిపోతున్నాయి, రక్తం ఏరులుగా మారుతుంది, శవాలు కుప్పలు కుప్పలుగా పడిపోతున్నాయి. వాటి మధ్యలో అభిమన్యుడు శవాల మీద యుద్ధం చేస్తున్న ఒక మహావీరుల్లా కనిపించాడు. వెంటనే దుర్యోధనుడు, ఆచార్య ద్రోణ, అభిమన్యుడి చేతిలో ఆయుధం ఉంటే ఎంతమంది యుద్ధం చేసినా అతన్ని ఏమి చేయలేకపోతున్నారు, అతని చేతి నుండి ఆయుధాన్ని దూరం చేయండి అని అంటే వెంటనే ద్రోణుడికి బాధ వేస్తుంది. కంట్లో నిండి నీళ్లు పడిపోతున్నాయి. ఎందుకంటే ఒక 16 ఏళ్ల బాలుడు ఎంతగా యుద్ధం చేస్తుంటే చూసి గర్వంగా ఉంది, కానీ బయటకు చెప్పుకోలేని పరిస్థితి. ఒక వంచన చేసి చంపవలసిన పరిస్థితి వస్తుంది అని తన ధనస్సుని ఎక్కుపెట్టి ఆ దృశ్యాన్ని చూడకుండా తన తలని వెనక్కి తిప్పుకొని బాణాన్ని వదులుతారు. అది నేరుగా వెళ్ళి అభిమన్యుడు ఛాతీలో గుచ్చుకుంటుంది. అభిమన్యుడు గాలిలోకి ఎగిరి కింద పడిపోతాడు. వెంటనే తన చేతిలో ఉన్న ఖడ్గం దూరంగా పడిపోతుంది. ఇక అభిమన్యుడు పడిపోవడం చూసి ఆ చుట్టూ ఉండే సైన్యం అభిమన్యుడి మీద పడిపోయి కిందకి నొక్కేస్తున్నారు. అంతే, దుర్యోధనుడు అమ్మయ్య మొత్తానికి ఆ మూర్ఖుణ్ణి వధించగలిగాం అని అనుకుంటున్నాడు. ఇది చూస్తున్న పాండవ సైన్యం ఏడుస్తూ తలను దించుకున్నారు. వింటున్న ధృతరాష్ట్రుడు, సంజయ చనిపోయాడా, అభిమన్యుడు చనిపోయాడా సంజయ అని అడిగితే దానికి సమాధానంగా సంజయుడు, లేదు మహారాజా, ఇంతకు ముందు కన్నా రెట్టింపు వేగంతో లేచాడు అని చెప్తాడు. చూస్తే ఆ పక్కనే తన రథం యొక్క చక్రం ఉంటే దానిని తన రెండు చేతులతో తీసి గాలిలోకి ఎత్తి అటు ఇటు తిప్పుతూ యుద్ధం చేస్తున్నాడు. దగ్గరికి వచ్చిన వాళ్ళ తలను తెంచేస్తున్నాడు. ఆ రోజు ఆ దృశ్యం చూసిన వాళ్ళందరికీ అక్కడ అభిమన్యుడు కానీ ఒక 16 ఏళ్ల బాలుడు కానీ కనిపించలేదు. స్వయంగా సుదర్శన చక్రం పట్టుకొని యుద్ధం చేస్తున్న ఆ శ్రీకృష్ణుడే కనిపించారు. వెంటనే కర్ణుడు మరొక అస్త్రం వదిలేసరికి ఆ చక్రం కూడా విరిగిపోతుంది. చుట్టూ ఉండే సైన్యం అంతా ఒక్కసారిగా బాణాలను వదులుతారు. చేతిలో ఏం అడ్డుకోవటానికి లేకపోవటం వలన ఆ బాణాలు అన్ని అభిమన్యుడి ఒంటిలో దిగిపోతాయి. వెంటనే అభిమన్యుడు రక్తంతో నిండిపోతాడు, నేల మీద పడిపోతాడు. ఇక అభిమన్యుడు సమయం పూర్తయింది అనుకున్నప్పటికీ కూడా ఆ పక్క ఉన్న గదని పట్టుకొని మళ్ళీ నిల్చుంటాడు. కౌరవులు ఆశించింది అభిమన్యుడు నొప్పితో అరుస్తాడు అని, కానీ అభిమన్యుడు నొప్పితో కాదు, గర్వంగా ఒక పక్క యుద్ధం చేస్తూ మరొక పక్క పాండవుల వైపు చూసి, పెద్ద తండ్రి మీరు బాధపడకండి, ఇదే నేను కోరుకున్నది. నా మాత ద్రౌపదిని అవమానించిన నీచులను నేను ఎంతో మందిని ఈరోజు ఎదుర్కొన్నాను, వాళ్ళని అంతం చేశాను, నాకు చాలా సంతోషంగా ఉంది. దయచేసి మీరు వెళ్ళి నా తల్లులు ఇద్దరికి ఇది చెప్పండి, నీ పుత్రుడు అభిమన్యుడు ధైర్యంగా ఎదుర్కొన్నారు అని చెప్పండి. నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే సాక్షాత్తు అంగరాజ కర్ణుడు, ఆచార్య ద్రోణుడు లాంటి గొప్ప వీరులు నన్ను వధించటానికి వంచన చేయవలసి వచ్చింది. అలానే పెద్ద తండ్రి మా నాన్నగారికి చెప్పండి, చివరి క్షణంలో కూడా అభిమన్యుడు భయంతో వెనక్కి తిరిగి పారిపోలేదు, ధైర్యంగా ఎదుర్కొన్నాడు అని చెప్పండి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఈ రోజు నాలో నా తండ్రిని చూశారు, అంత గొప్ప యుద్ధాన్ని చేశాను అని. మీరు బాధపడకండి, ఇంకా నా యుద్ధం పూర్తి కాలేదు అని ఆ గదతో ఎగిరి వస్తున్న ఏనుగు సైన్యాన్ని ధ్వంసం చేశాడు. ఏనుగులు కుప్పకూలాయి. ఎంతకని యుద్ధం చేస్తాడు? ఒంటి నిండా బాణాలు, కత్తుల గాటలు, రక్తం ఇవన్నీ పెట్టుకొని కూడా ఒక రోజంతా కౌరవ సైన్యంతో అభిమన్యుడు ఒక్కడే పోరాడుతున్నాడు. తన కాళ్ళలో బలం నశిస్తుంది, సరిగ్గా నిల్చోవటానికి కూడా అవ్వటం లేదు. పడిపోతున్నా సరే మళ్ళీ లేచి పోరాడుతున్నాడే తప్ప కింద పడిపోయి ఓటమిని అంగీకరించటం లేదు. వెంటనే అక్కడికి అశ్వత్థామ చేరుకున్నాడు. కానీ గదతో అశ్వత్థామ ఒంటి మీద దాడి చేశాడు, అలానే గాయపరిచాడు కూడా. అశ్వత్థామ నేల మీద పడిపోయాడు. ఇక అశ్వత్థామని గట్టిగా కొడదామని మరొకసారి గదను ఎత్తేసరికి మళ్ళీ వెనక నుండి ఒక బాణం వచ్చి దిగిపోతుంది, ముందుకు పడిపోతాడు. అయినా ఆ గదను అడ్డుగా పెట్టుకుని మళ్ళీ నిల్చుంటాడు. అప్పుడు అక్కడికి దుర్మర్షణుడు చేరుకొని అభిమన్యుడితో గదా యుద్ధం చేస్తాడు. అభిమన్యుడు సరిగ్గా నిల్చోలేకపోతున్నా సరే దుర్మర్షుడు అభిమన్యుడిని ఎదుర్కోలేకపోతున్నాడు. చివరిగా ఒకరి తల మీద ఒకరు గట్టిగా కొట్టుకొని నేల మీద పడిపోయారు. కానీ అభిమన్యుడు కన్నా తక్కువ గాయంతో ఉన్న దుర్మర్షుడు వెంటనే లేచాడు. ఇలా గాయాలు పాలయ్యి శక్తి నశించి దెబ్బలతో ఉన్న అభిమన్యుడు నెమ్మదిగా లెగుస్తూ ఉంటే తన బలాన్ని అంతా ఉపయోగించి అభిమన్యుడి తలపై తన గదతో ఒక్క దెబ్బ కొడతాడు దుర్మర్షణుడు. అంతే, ఆ 16 ఏళ్ల వీరత్వం నేల కొరిగింది. ఒక గొప్ప యుద్ధాన్ని చేసిన అభిమన్యుడి శరీరం చలించింది. చివరికి అతని ఆత్మ దేవలోకాలకి చేరింది. కర్ణుడి వీరత్వం మట్టి కలిసిపోయింది. ద్రోణుడి ధర్మం చెరిగిపోయింది. కౌరవ సైన్యంలో ప్రతి ఒక్కరి కంట్లో అభిమన్యుడు చేసిన యుద్ధం కళ్ళ ముందే తిరుగుతుంది. ఆ దృశ్యాన్ని చూడలేక సూర్యుడు కూడా అస్తమించాడు. వెంటనే కౌరవ సైన్యం తిరిగి వాళ్ళ శిబిరాలకి వెళ్ళిపోయారు. కానీ అక్కడే ఉన్న పాండవులు పరిగెట్టుకుంటూ అభిమన్యుడి శరీరం దగ్గరకు వచ్చారు. హఠాత్తుగా వర్షం పడటం మొదలైంది. అది వర్షంలా కన్నా పైనుంచి అభిమన్యుడి చావుని చూడలేక ఏడ్చిన దేవతల కన్నీరులా కనిపిస్తుంది. ధృతరాష్ట్రుడు, సంజయ మరణించాడా, అభిమన్యుడు మరణించాడా అని ఎంతో సంతోషపడుతున్నాడు. వెంటనే సంజయుడు అభిమన్యుడి శరీరం అతను ఈ రోజు నాశనం చేసిన వేల మంది సైన్యం మధ్యలో విశ్రాంతి తీసుకుంటున్న ఒక సింహంలా కనిపిస్తుంది. మహారాజా, అభిమన్యుడు ఈ రోజు చనిపోలేదు, అతని శరీరం మాత్రమే చనిపోయింది. కానీ అతను చేసిన యుద్ధం, ఇచ్చిన ధైర్యం, చూపించిన వీరత్వం పాండవ సైనికుల గుండెల్లో ఈ యుద్ధం ముగిసేటంత వరకు నిలిచిపోతుంది. కొన్ని వేల సంవత్సరాల పాటు అభిమన్యుడు ఈ రోజు ఎలా యుద్ధం చేశాడు అని కథలు కథలుగా చెప్పుకుంటారు అని చెప్తాడు. ద్రోణుడు, కర్ణుడు బయటికి అనకపోయినా మనసులో అభిమన్యుడు లాంటి వీరుణ్ణి కోల్పోయినందుకు మానసికంగా ఎంతో బాధపడతారు. సాధారణంగా ఎవరైనా ఒకరు ద్రోణుడు, కర్ణుడు లాంటి వీరులతో యుద్ధం చేశా అని గొప్పగా చెప్పుకుంటారు. కానీ ఆ రోజు అభిమన్యుడు లాంటి వీరుడితో యుద్ధం చేసినందుకు వీళ్ళిద్దరూ ఎంతో సంతోషించారు. మరొక పక్క త్రిగర్తరాజులను ఓడించి తిరిగి వస్తున్న అర్జునుడు ఆనందంగా ఉన్నాడు. కానీ శ్రీకృష్ణుడి కంటి నుంచి నీరు ఆగటం లేదు. అభిమన్యుడు పడిన బాధ, అనుభవించిన నొప్పి అన్ని శ్రీకృష్ణుడు కూడా అనుభవించారు. శ్రీకృష్ణుడికి ముందే తెలుసు ఈరోజు ఏం జరగబోతుంది అని. అందుకే తెల్లవారి యుద్ధానికి వచ్చే ముందు అభిమన్యుడి దగ్గరకు వెళ్ళి జాగ్రత్తగా ఉండమని చెప్పి తనని హత్తుకొని ఆశీర్వదించి వెళ్లారు. కానీ శ్రీకృష్ణుడికి ముందే తెలిసిన ఎందుకు ఆపలేదు అంటే, ఇది విధి, ఇది ఎలానే జరగాలి, అభిమన్యుడు ఈరోజు మరణించాలి, విధిని ఎవ్వరూ మార్చలేరు అని శ్రీకృష్ణుడికి కూడా తెలుసు. శ్రీకృష్ణుడి దగ్గరే అభిమన్యుడు చిన్నప్పటి నుండి పెరిగారు కాబట్టి కృష్ణుడు మాత్రం ఎంతో బాధపడతారు. అలా ఆనందంగా అర్జునుడిని స్వాగతిస్తారు అనుకుంటే పాండవ శిబిరానికి చేరేసరికి ఒక్కరి కంట్లో కూడా జీవం లేదు, ఆనందం లేదు. ఎటు చూసినా ఏడుపు, బాధ, ఏం చెయ్యలేకపోయామనే చేతకానితనమే కనిపిస్తుంది. అర్జునుడు అలా తన రథం దిగి నడుచుకుంటూ వెళ్ళేసరికి అక్కడ తన పుత్రుడైన అభిమన్యుడి శరీరం జీవం లేకుండా పడిపోవటాన్ని చూసి పరిగెట్టుకుంటూ వచ్చి అక్కడే కింద పడి గట్టిగా ఏడుస్తున్నాడు. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఇది అబద్ధమని చెప్పండి అని అడుగుతూ ఏడుస్తున్నాడు. అభిమన్యుడి శరీరాన్ని గట్టిగా హత్తుకొని పుత్రా అభిమన్యు అని బాధతో కృంగిపోయాడు. కొద్దిసేపటికి అభిమన్యుడి శరీరాన్ని కింద పెట్టి అర్జునుడు నిల్చున్నాడు. అక్కడ ఉండే సైన్యం అంతా అర్జునుడి వైపు చూస్తున్నారు. అర్జునుడి కళ్ళు ఎర్రగా మారిపోయాయి. ఆ పక్కనే ఉన్న తన గాండీవాన్ని పట్టుకొని, నాకు అడ్డు ఎవరు రావద్దు, ఎవరు వచ్చినా వాళ్ళని నేను ఈ రోజు వధిస్తాను అని కోపంతో కౌరవ సైన్యం వైపు నడుచుకుంటూ వెళ్తున్నాడు. తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు మన నెక్స్ట్ ఎపిసోడ్ అయిన MB episode 46 కోసం వెయిట్ చేయాల్సిందే. ఆ ఎపిసోడ్ లో అర్జునుడి విశ్వరూపం ఉంటుంది. అంత కోపంగా ఇంతవరకు ఈ ప్రపంచంలో అంత కోపంగా ఒక వీరుడు యుద్ధం చేయడం ఎవరూ చూడలేదు. ద్రోణుడు, కర్ణుడు వీళ్ళందరూ ఆ రోజు అర్జునుడిని చూసి భయపడతారు. అసలు ఆ రోజు అర్జునుడు ఎలా యుద్ధం చేయబోతున్నాడు, ఇవన్నీ తెలుసుకోవాలంటే మీరు మన నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయాల్సిందే. అలానే ఈ ఎపిసోడ్తో మన వాల్యూమ్ 5 కూడా పూర్తయింది. ఈ వాల్యూమ్ 5 లాంగ్ వీడియో అనేది ఒక 2 to 3 days లో రిలీజ్ చేస్తాం, కురుక్షేత్ర పార్ట్ 1 అని. సో ఎవరైనా మళ్ళీ అంతా కలిపి ఇంతవరకు జరిగిన స్టోరీ అంతా మళ్ళీ చూడాలి అనుకుంటే ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. అండ్ అలానే నెక్స్ట్ వీడియో రిలీజ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. సో గైస్, మీరు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను. Let's meet again on MB episode 46.